నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. వీడియోని పూర్తి వరకు పూర్తి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ముఖ్యమంత్రి revanth reddy గారు ఇటీవల బాగా భయపడతా ఉన్నాడు. ఒకటి, కుర్చీ ఊసిపోతుందనే భయం. రెండోది వచ్చేసి revanth reddy గారు తెలంగాణలో ఉండకుండా మరి భయపడి పారిపోతా ఉన్నాడు. ఎక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎదురు తిరుగుతారో ఈ పాటికే గాంధీ భవన్ని ముట్టడించారు, అదే ప్రజాభవన్ని ప్రజా దర్బార్ని ముట్టడించారు, అదే సెక్రటరీ ఆఫీస్ని కూడా ముట్టడించారు. ఇప్పుడు ఉన్నదొకటే, revanth reddy గారి యొక్క ఫామ్ హౌస్ని ముట్టడించాలి, ఆయన ఉండే నివాసాన్ని ముట్టడించాలి. పలు పలుసార్లు ముట్టడిస్తే అక్కడి నుంచి చౌమహల్ ప్యాలెస్లా లేకుంటే పెద్ద పెద్ద ప్యాలెస్లా ముఖ్యమంత్రి revanth reddy గారు సేద తీరుతున్న ఏరియాలో కూడా ఈసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలు చుట్టుముట్టేటట్టున్నారు. భయంతో revanth reddy ఏమో పదే పదే ఢిల్లీకి పోతుండు, తెలంగాణలో ఒక్క రోజు కూడా ఉండలేని పరిస్థితి. అయితే ఇటీవల bhatti vikramarka గారు, అదేవిధంగా టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ గారు వీరు టీవీ నైన్ల పలు రోజుల కింద ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూ చూసిన తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఆ యొక్క వ్యతిరేకత బీభత్సంగా పెరిగిపోయింది. bhatti vikramarka గారిని అయితే పొల్లు పొల్లుగా దూషించారు. ఇక ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డిని అయితే ఈ వేరే రేంజ్లో వేసుకున్నారు. గీయన్ని చూసిన revanth reddy టీవీ నైన్ ఇంటర్వ్యూకి పోవాలంటే భయం అనిపించింది మనిషికి. నిజానికి రేవంత్ రెడ్డికి భయం అంటే ఏందో కేసీఆర్ చూపెట్టుడు ఏందో కానీ కేసీఆర్ పెట్టిన సభకి తెలంగాణ రాష్ట్ర ప్రజలు చైతన్యవంతమయ్యి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఫలాలు తిని కేసీఆర్ కన్నా ఎక్కువ ఫలాలు ఇస్తాడని రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నందుకు ఈరోజు ఆయన పరిపాలనలో ఈరోజు పస్తులున్న పరిస్థితి. అసొంటి ప్రజలు ఈరోజు అందరూ ఆగ్రహానికి వ్యక్తమయ్యి ఈరోజు రేవంత్ రెడ్డికి ఎదురు తిరిగి ఎక్కడ దొరికితే ఆడ ఉతికారేద్దామని ఎదురు చూస్తూ ఉన్నారు. revanth reddy కూడా ఇటీవల ఒక హైదరాబాద్ ప్రాంతంలో వరద వస్తే అదెక్కడో ఎన్న ఏరియాలకు వెళ్ళి ఏదో చేయడానికి ప్రయత్నం చేస్తే వంద మంది సెక్యూరిటీలను పెట్టుకుని పోయాడు. ఆయన చూడడానికి ఒక ప్రజలు రాలా, ఆయన చూడడానికి ఒక మనిషి కూడా రాలా. అయితే ఒకసారి మాట వినండి. Revanth interview cancel, Mahesh Goud Bhatti T V nine ఇంటర్వ్యూలకు వచ్చిన నెగిటివ్ కామెంట్ చూసి భయపడ్డ రేవంత్. యూట్యూబ్ కామెంట్స్లో రేవంత్ సర్కార్ ఫెయిల్యూర్పై రెచ్చిపోయిన నెటిజన్లు. కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతుగా కనీసం ఒక్క కామెంట్ లేకపోవడంతో రేవంత్ షాక్. ఆరు గ్యారెంటీలు దాదాపు అమలు అయ్యాయని అబద్ధాలు చెప్పిన bhatti vikramarka కాంగ్రెస్ హామీలపై సొంత పొంతన లేని సమాధానాలు ఇచ్చి తప్పించుకున్న మహేష్ గౌడ్. పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మా పార్టీలో చేరారని సెల్ఫ్ గోల్ వేసిన మహేష్ గౌడ్ ఇద్దరు ఇంటర్వ్యూలు సత్య దూరంగా ఉన్నాయని కామెంట్లో మండిపడ్డ ప్రజలు. ఇలాంటి సమయంలో ఇంటర్వ్యూకి వెళ్ళకపోవడమే మంచిదని భావిస్తున్న revanth reddy. చూశారు కదా, ఎవడైనా కామెంట్లు చూసి భయపడేటోడు ఉన్నాడా? కామెంట్లకు భయపడే ఇంటర్వ్యూకి రాను మీరు ఎవరైనా చూశారా? నేనైతే ముఖ్యమంత్రి revanth reddy నా జిందగీలో మొదటిసారి చూస్తూ ఉన్నా. పివి నరసింహారావు గారు కావచ్చు, ఎన్టీ రామారావు గారు కావచ్చు, ఈ రాష్ట్రంలో రాజకీయాలు భవిష్యత్తును తెరలేపిన ఎంతోమంది నాయకులు, గొప్ప గొప్ప తెలుగు యోధులు, వాళ్ళందరూ ప్రజల్ని పరిపాలించుడే లక్ష్యంగా పెట్టుకున్న వాళ్ళందరూ మీరు ఎన్నో రాజకీయాలు చూస్తుంటారు. కానీ జస్ట్ యూట్యూబ్ కామెంట్లకు భయపడి టీవీ నైన్ ఇంటర్వ్యూని క్యాన్సిల్ చేసుకున్న మనిషి ఎవడైనా ఉన్నాడా అంటే అది revanth reddy మాత్రమే. ఇది ఎంత సిగ్గుచేటు మీరే చెప్పండి. భయం, ఇది భయం, కామెంట్లకే భయపడ్డ భయం. ఇక revanth reddy కథ ఖల్లాస్, revanth reddy పని అయిపోయినట్టే. ఇక ఆయన లేస్తే ఢిల్లీలో ఉంటుండు, లేస్తే ఢిల్లీలో ఉంటుండు. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు వస్తుండో కూడా తెలియదు. అది వస్తే ఏదో ఒక చిన్నపాటి సభ పెడుతుండు, మీటింగ్ పెడుతుండు, తురుతురు అంటుండు, జంప్ అవుతుండు, మాట్లాడితే ఢిల్లీలో ఉంటుండు. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎక్కడ కొడతారో, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎక్కడ ఇంటిని ముట్టడిస్తారో, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎక్కడ నన్ను ఆగమాగం చేస్తారనే భయంతో revanth reddy ఉరుకులు పరుగులు తీస్తూ ఉన్నాడు, ఉరుకులు పరుగులు తీస్తూ ఉన్నాడు. నిజానికి ఎంత అధ్వానమైపోయింది revanth reddy పరిస్థితి. పులి లెక్క ఉండే నాయకుడు పిల్లి లెక్క తొంగి తొంగి ఢిల్లీలో బతికే పరిస్థితి వచ్చింది. నిజానికి నల్లమల్ల పులి అనుకొని ఈ తీరుగా మీసాలు తిప్పిన నాయకుల్ని ఎందరినో మీరు చూశారు, మీసాలు తిప్పిన నాయకుల్ని. కానీ ఈరోజు ఆ మీసాలు తిప్పాలంటే సంపెంగి నిన్ను లేక మీసాలు కూడా నిలబట్లా. ఎందుకంటే ముఖ్యమంత్రి revanth reddy మా తెలంగాణలో ఉండట్లా, ఇంకా మీసాలు తిప్పి ఏం లాభం, మీసాలు తిప్పి ఏం లాభం. ఊకూకనే రాలే బిడ్డ కూసున సీటు, ఇది ఎగిరించుకొని తన్నిచ్చుకొని ఢిల్లీకి పారిపోయే సీటు అని పాట పాడుకోవాలా. ప్రజలు చైతన్యవంతమైనందుకు నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అదేవిధంగా రాబోయే రోజుల్లో మరింత ఉద్యమం చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం ఆగం చేస్తున్న ఈ revanth reddy పని పట్టాలని ఎప్పటి నుంచో కోరుకుంటాను. ఎందుకంటే తెలంగాణ వ్యవస్థని సర్వం ఆగం చేసిండు. మన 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 ఆదాయాన్ని, మన నిధుల్ని, మన సొమ్ముని తీసుకెళ్ళి ఇతర రాష్ట్రాల పార్టీ పార్టీ ప్రచారాలకు ఖర్చు పెడుతున్నాడు. మన హెలికాప్టర్ వరదల్లో మునిగిపోయిన బాధితుల్ని కాపాడుకోవడానికి ఉంచుకున్న హెలికాప్టర్ని ముఖ్యమంత్రి revanth reddy గారేమో ప్రచారాలకు రాహుల్ గాంధీకి ఇస్తా ఉన్నాడు. దాన్ని ఆటో కన్నా హీనంగా అధ్వానంగా వాడుకుంటారు వీళ్ళు. దయచేసి నా తెలంగాణ సమాజ ప్రజలు దయచేసి మేలుకోవాలా.